రాములు.
రాములు. ఏం రాములు అంటారు? సాకలి రాములు. మా ఊరే అనమాట, కొల్కూరు. ఇటు సాస్పేట మండలం, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఎంత చెప్పినావు రేటు? 150. సరి చేసినాయి. తీసుకున్నప్పుడు ఎన్ని ఎన్ని పళ్ళు ఉండే? కడలు సరి చేయలేవు ఇంకా. తీసుకున్నప్పుడు ఎన్ని పళ్ళు ఉండే? ఆరు ఆరు పళ్ళు ఉండే రెండు. ఆ రోజు నేను గిట్టంగా ఉంటే. సో ఏడాది అవుతుందా, ఎక్కువ అవుతుంది? అది ఏడాది అవుతుంది. అప్పుడు ఎండలో తీసుకున్నాం. రెండింటికి దీనికి దేవమాణిక్యాలు ఉన్నాయి, దానికి లేవు మాణిక్యాలు. పనికి భరోసా, ఏడనైనా కట్టుకో, ఎట్లనైనా కట్టుకో. రెండు దిక్కులు పోతాయా? రెండు దిక్కులు పోతాయి. 1,50,000, 1,50,000. నంబర్, ఫోన్ నంబర్ నీతో ఫోన్ ఉంటుందా? ఫోన్ లేదనమాట. దగ్గరకు వచ్చి మాట్లాడుకోవాలి. పైసలకి ఒక వారం రోజులు ఆగుతావా? నేను పైసలకు ఉంటే మధ్యలో ఆగుతాడంట. దగ్గర వాళ్ళు ఇక నమ్మకం వాళ్ళు ఉంటే ఇస్తాం అనుకో. రండి, దగ్గరకు వచ్చి చూడండి. గొడ్ల ఒక మలక పోయిరా పోను పో. అది ఆయన ఎంత బరువు ఉన్నాడే, నువ్వు వజన్ ఉన్నావు. ఎప్పటికీ ఈయన కొడతాడు అన్న మా పెద్దప్ప. ఇంకా అక్కడ ఆడారుగా కొడుతున్నాడు, ఇక్కడ చూడనీకి వచ్చిండు. ఇక దోస్తులు ఎట్లా ఉంటుంది ఇక దోస్తాను. పోయిరా పో, మెల్ల చెట్లకు పెట్టావు, మెల్ల మెల్ల. లేకుంటే ఆపురా, నేనే పోతా కానీ ఆపు ఆపు. నువ్వు బరువు లేవు కదా, ఆపు. ఉండని ఆపు, ఇక్కడ రా, ఉండని దా, ఇక్కడ రా. దబాన్ చేయి. భూమి బాగానే పట్టుకుంటారు. ఎన్ని ఎకరాల దాకా పట్టుకున్నారే?
ఇది 4 ఎకరాలు ముచ్చట.
4 ఎకరాలు ఈడ.
నాలుగు, ఆడ ఐదు.
ఆడ ఐదు.
ఐదు, 7 ఎకరాలు ఉంటుంది అక్కడ.
అక్కడ 7 ఎకరాలు, ఇక్కడ 4 ఎకరాలు.
ఇక్కడ నాలుగు.
11 ఎకరాలు. వాళ్ళ సొంతది?
ఆ సంతది ఇక్కడ ఓ 2 ఎకరాలు ఉంది.
సొంతది 2 ఎకరాలు. 13.
ఆడ ఓ 2 ఎకరాలు ఉన్నది.
13.
2 ఎకరాలు.
14, 15 ఎకరాలు. 15 ఎకరాలు.
మొత్తం అంటే 16, 17 ఎకరాల భూమి ఉన్నది.
నా లెక్కకైతే నువ్వు చెప్పింది 15 ఎకరాలు వచ్చింది. నీకు ఎక్క తక్కువ.
కొన్నోళ్ళేమో వాళ్ళు బాగా పట్టుకున్నారు.
పోతే పోయిరా, జరుగురా. నువ్వు ఇంటకి ఏమన్నా అట్లా ముంగట పోతే పొడుస్తుంది కానీ కట్టి ఉంటే ఏమన్నది. దబాయించేది.
కొన్నోళ్ళేమో వాళ్ళు బాగా పట్టుకున్నారు.
పొన్నోళ్ళ వాళ్ళ బాగా పట్టుకున్నా.
6 ఎకరాలు ఇవాళ వస్తున్నాయి ఇద్దరు.
ఆహా. వాళ్ళది ఎంత పొన్నోళ్ళ?
6 ఎకరాలు.
6 ఎకరాలు. వాళ్ళ బావది ఎవరు?
వనంపల్లి.
వనంపల్లి. యా వనంపల్లి?
ఇది ఎవరంపల్లి ఏమో.
ఆహా. ఈ మోమిన్పేట దగ్గరనా? ఆహా. అంత దూరంగా నడుచుకుంటే కొట్టుకుని వస్తాడా ఎడ్లను?
ఏమో బండి కట్టుకుని వస్తాను.
ఎడ్ల బండి.
మళ్ళీ పోయిన సంవత్సరం నడిచినాయి, మళ్ళీ ఈ సంవత్సరం కూడా నడుస్తున్నాయి.
ఇవి పెట్టినావా?
ఇవి 2 సంవత్సరాలు అనుకో మా దగ్గర నడవటి. ఊర్లో వచ్చి గిట్ట మీరు ఎవరికైనా అరుచుకోండి కావాలనుకుంటే. ఇవి ఇప్పుడు కోలాలు బైరన్ దిబ్బై ఉండే బట్పల్లి మార్కెట్లో. నేను గిట్ట ఉండుంటే ఆ రోజు మార్కెట్ కొని ఉంటే ఆ రోజు మార్కెట్లో తీసుకుని ఉండే. ఇప్పుడు నీకు అరకకి ఎట్లా మరి ఎట్లు మీ బావ అయితే ఆవిడతోటి కట్టుకుంటారా?
ఏమవుతాం రెండు సార్లు పడుతుంది.
ఇంకో 2 జాళ్ళు ఉన్నాయి అనేసి ఇక అన్నట్లు ఇక ఇచ్చేసి అంటుండు. పెద్ద ఆయన ఎందుకు ఇయ్యడు నీకు? ఇద్దరు దోస్తులు జిగిరి.
ఎవరికైనా కిరాయి దోస్తులు.
పొన్ పొన్.
అలా చాలా
బాయ్ ఫ్రెండ్స్, మాది అరక నడుస్తుంది, పోవాలి. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.